ఉపాధ్యాయ వృత్తిని అనేక మంది స్వీకరిస్తారు. కానీ పవిత్రమైన ఆ వృత్తిని ఇష్టంతో స్వీకరించేవారు, ఆస్వాదించేవారు కొందరే ఉంటారు. ఆ బహుకొద్ది మందిలో ఒకరు శ్రీమతి వరాల అనసూయ గారు. నీలోజీపల్లి గ్రామంలో లక్ష్మీ రాజయ్య దంపతులకు జన్మించి ఉన్నత విద్యని, ఉపాధ్యాయ విద్యని అభ్యసించి పంతొమ్మిది వందల ఎనభై రెండులో శ్రీ వరాల నారాయణ గారిని వివాహమాడి కరీంనగర్ జిల్లాలోని పలు గ్రామాల్లో నియమ నిష్ఠలతో ఉద్యోగ ప్రస్థానాన్ని సాగించి ఎందరో తన విద్యార్థులు ఉన్నత శిఖరాలు చేరేలా బాటలు వేసి సహచరులతో ఆత్మీయ సంబంధాలు సాగించి అందరి ఆదరాభిమానాలు చూరగొనటమే కాకుండా ఆదర్శ గృహిణిగా, అమ్మగా ప్రేమామృతాన్ని పంచి మానకొండూరు ప్రాథమిక పాఠశాల నుంచి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా ఈరోజు పదవీ విరమణ చేస్తున్న శ్రీమతి అనసూయ గారు మీ భర్త వారాల నారాయణ గారితో, అబ్బాయి దిలీప్ కుమార్, అమ్మాయి దివ్యశ్రీ, అల్లుడు అనిల్, కోడలు జ్యోతి, మనుమలు, మనుమరాళ్ళు వీళ్ళందరి సాంగత్యంలో మీ శేషజీవితం ఆనందంగా సాగాలని మనసారా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం.